హలో ఫ్రెండ్స్, నమస్తే. హైదరాబాదీలకు బిగ్ అలర్ట్. ఈ రెండు రోజులు జాగ్రత్తగా ఉండండి. భాగ్యనగరంలో నలభై ఎనిమిది గంటల పాటు తాగునీటి సరఫరాకు అంతరాయం కలగనుందని Hyderabad Metropolitan Water Supply and Sewerage Board అధికారులు తెలిపారు. హైదరాబాద్లో పలు ప్రాంతాల్లో జనవరి ఆరు, ఏడు తేదీల్లో రెండు రోజుల పాటు తాగునీటి సరఫరా ఉండదని అధికారులు చెప్పారు. మంజీరా నీటి సరఫరా పథకం ఫేజ్ వన్లోని కలబ్గూర్ టు లింగంపల్లి స్ట్రెచ్లో పైప్లైన్ మరమ్మతు పనుల కారణంగా జనవరి ఆరవ తేదీ ఉదయం ఆరు గంటలు ప్రారంభమై నలభై ఎనిమిది గంటల పాటు తాగునీటి సరఫరాలో అంతరాయం ఏర్పడుతుందని అన్నారు. నగరానికి తాగునీరు సరఫరా చేసే మంజీరా పైపులకు భారీ లీకేజీల కారణంగా మరమ్మతులు చేపట్టిన అధికారులు వెల్లడించారు. ఈ మేరకు ఓ ప్రకటనలో తెలిపారు. దాదాపు నలభై ఎనిమిది గంటల పాటు తాగునీరు అందుబాటులో ఉండదని, ఈ విషయాన్ని నగరవాసులు గమనించాలని కోరారు. కాబట్టి Hyderabad Metropolitan Water Supply and Sewerage బోర్డుకు స్థానికులు సహకరించాలని కోరారు. అలాగే నీటి కోసం ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోవాలని సూచించారు. ఈ ఏరియాల్లో తాగునీటి సరఫరా ఉండదని తెలిపారు. వీటిలో ప్రధానంగా పటాన్చెరు పారిశ్రామిక ప్రాంతం, H C U, B H L township, B H L factory, S B I శిక్షణా కేంద్రం, డోయన్స్ కాలనీ, హఫీజ్పేట్, మదీనాగూడ, గంగారం, చందానగర్, లింగంపల్లి, జ్యోతినగర్, అశోక్ నగర్, ఆర్సీపురం, పటాన్చెరు ప్రాంతాల్లో నీటి సరఫరాకు అంతరాయం ఏర్పడుతుందని అధికారులు తెలిపారు. ఈ ప్రాంతాల్లో ఉండేవారు మరమ్మతు సమయంలో తమ అవసరాలకు సరిపడా నీటిని నిల్వ చేసుకోవాలని అధికారులు సూచించారు. మరమ్మతు పనులు జరుగుతుండటంతో ప్రజలు తగిన సూచనలు పాటించాలని అన్నారు. ఈ సమస్యను వెంటనే పరిష్కరిస్తామని హైదరాబాద్ వాటర్ బోర్డు అధికారులు తెలిపారు. జనవరి ఎనిమిదవ తేదీ ఉదయం ఆరు గంటలకు సాధారణ తాగునీటి సరఫరా పునరుద్ధరిస్తామని తెలిపారు.